అందరికీ నమస్కారం. మనకు దోమల సమస్య పెద్ద సమస్య. ఇప్పుడు మనం ఎంత సూపర్ హైఫైగా ఇల్లు కట్టుకున్నా, విల్లా కట్టుకున్నా, ఏం కట్టుకున్నా, ఎంత బాగా కట్టుకున్నా, మనం రాజభవనం కట్టుకున్నా, ఇంద్రభవనం కట్టుకున్నా దోమలు లేకుండా చేసుకోలేము. ఏదో రూపంలో ఏదో మనకి వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఆ అవుట్లు, ఏ అవుట్లు, ఆల్ అవుట్లు వాడుకోవాలి. ఆల్ అవుట్ అంటే అర్థం ఏంటంటే ఆల్ అవుట్, మనం కూడా పోతాం. పేర్లు కూడా విచిత్రంగా పెడతారు వాళ్ళు. అలా ఏంటంటే దోమలు పోవడం కదా, మనం కూడా పోతాం. అన్నీ పురుగు మందులు ఉంటాయి, ఎండోసల్ఫాన్ అలాంటి డ్రగ్స్ ఉంటాయి, అందులో కాయిల్స్లో వేస్తారన్నమాట. అవి కాలితే చాలా ప్రమాదం, వాసన పీలిస్తే దోమలు దేవుడు. అంతకన్నా సురక్షితంగా ఉండే మార్గం ఒకటి ఉంది తెలుసా? ఈ మెట్టతార ఆకులు ఎండబెట్టేసుకుని శుభ్రంగా రోజుకు ఒక ఆకు కాల్చామనుకోండి, పొగ వస్తుంది కదా, ఈ పొగకి దోమలన్నీ ఫట్, ఇంక మళ్ళీ ఆ పిల్లలు కూడా చచ్చిపోతాయి, మనకి రావు, మళ్ళీ మళ్ళీ దోమ పుట్టదు ఇంకా. అలా అంత బాగా ఒకసారి దోమలు పోతే ఇంక మళ్ళీ రావు అనమాట. అలా ఈ ఆకు కాలిస్తే ఇంకా దోమలన్నీ పోతుంటాయి. ఓ 4 రోజులు కాల్చారనుకోండి.